Welcome to P M seven Life. పెరుగు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఎండాకాలంలో చాలామంది పెరుగుని తింటారు. దీనిని తినడంతో పెరుగుని ఎండల్లో కాస్త రిలాక్స్ అయినట్టుగా ఫీల్ అవుతారు. అయితే పెరుగుని తినడంలో కొంతమంది మిస్టేక్స్ చేస్తుంటారు. ఎంత హెల్దీ ఫుడ్ అయినా తినే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఎన్నో సమస్యలు వస్తాయి. అదేవిధంగా పెరుగు విషయంలోనూ కూడా మనం దీనిని సరిగ్గా తీసుకున్నప్పుడే ఆరోగ్యానికి మంచిది. లేదంటే చర్మం, జుట్టు సమస్యలు, మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ, దగ్గు, సైనస్, జ్వరం వంటి ఇతర సమస్యలకు కూడా కారణమవుతాయి. పెరుగుని జంతుపాలతో తయారు చేసినప్పటికీ దీన్ని సాత్విక ఆహారంగానే ఆయుర్వేదం చెబుతుంది. జంతు ఉత్పత్తి కావడంతో పెరుగులో బ్యాక్టీరియా ఉంటుంది. అందుకే ఆయుర్వేదం ప్రకారం పెరుగుని కొన్ని విధాలుగా మాత్రమే తీసుకోవాలి, లేదంటే ఇతర సమస్యలు వస్తాయి. పెరుగులో ప్రోబయోటిక్ లక్షణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పేగు ఆరోగ్యానికి చాలా మంచిది. కొంతమందికి పెరుగు తింటే అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. ఇది వారికి పడకపోవడం వల్ల కూడా అయి ఉంటుంది. అదేవిధంగా పెరుగు తినేటప్పుడు కొన్ని తప్పులు చేయొద్దు. అవేంటంటే పెరుగుని ఎప్పుడూ కూడా పరగడుపున తినకూడదు. దీనివల్ల జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. కాబట్టి ముందుగా ఏదైనా తీసుకుని ఆ తర్వాతే తినాలి. అదేవిధంగా దీనిని ఎక్కువగా కూడా తీసుకోకూడదు. దీంతో బ్లోటింగ్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. తినే పరిమాణంలోనే తినాలి. కొంతమంది పెరుగుని పాలతో కలిపి తీసుకుంటారు. ఇది చాలా పెద్ద తప్పు. ఇలా తినడం వల్ల బ్లోటింగ్ సమస్య పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటిని వేరువేరుగా తీసుకోవచ్చు, కానీ కలిపి ఎప్పుడూ కూడా తీసుకోవద్దు. దీంతో జీర్ణ సమస్యలు వస్తాయి. అంతలా తినాలనుకుంటే పెరుగులో నీరు వేసుకుని మజ్జిగలా తినడం మంచిదని గుర్తుపెట్టుకోండి. పొట్టపై ప్రయోగాలు వద్దు. పెరుగన్నంలో ఖచ్చితంగా ఉప్పు ఉంటేనే చాలామంది తింటారు. కొంతమంది ఏమో పెరుగులో చక్కెర వేసుకుని తింటారు. పెరుగన్నం అంటే ఉప్పు ఉండాల్సిందే, కానీ ఆయుర్వేదం ప్రకారం అలా చేయకూడదు. దీనికి కారణం ఉప్పు, పంచదార రెండూ కూడా ప్రాసెస్ చేస్తారు. దీనివల్ల పెరుగులోని ప్రోబయోటిక్స్, ఇతర పోషకాలు నాశనం అవుతాయి. అంతలా కావాలనుకుంటే రాళ్ళ ఉప్పు వాడండి. తీపి కావాలనుకుంటే పటికీ బెల్లం కలిపి వాడడం మంచిది. దీనివల్ల జరిగే నష్టాన్ని కాస్త తగ్గించుకోవచ్చు. ఇక సీజన్ని బట్టి పెరుగులో ఆయా సీజన్లో దొరికే పండ్లని కలిపి తినడం చాలామందికి అలవాటు. ముఖ్యంగా పెరుగులో అరటిపండు లేదా మామిడి పండు ఇలా కలిపి తినడం అలవాటు. అలా తినొద్దు. దీనికి కారణం పెరుగులో కూలింగ్ గుణాలు ఉంటాయి. ఇక మామిడి పండ్లలోని వేడి చేసే తత్వం రెండూ కలిసి కడుపులో గందరగోళాన్ని ఏర్పరుస్తాయి. కాబట్టి ఇలా ఎప్పుడూ చేయకూడదు. విడివిడిగా తినడం మంచిది. అదేవిధంగా పుల్లగా ఉండే పండ్లను కూడా కలిపి తినొద్దు. దీనివల్ల బ్లోటింగ్, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. వీటితో పాటు దోసకాయతో కలిపి తినడం వల్ల కూడా జీర్ణ సమస్యలు, జ్వరం, స్కిన్ ప్రాబ్లమ్స్కి కారణమవుతాయి. చాలామంది పెరుగు రైతాని ఇష్టంగా తింటారు. ఇందులో దోసకాయ, ఉల్లిపాయలు వేస్తారు. కానీ ఇది కూడా అస్సలు మంచిది కాదు. దీనివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ అయిన ర్యాషెస్, ఎగ్జీమా, సోరియాసిస్ వంటి సమస్యలు వస్తాయి. కొంతమంది కొన్ని కూరలు, వంటల కోసం పెరుగుని వేడి చేస్తారు. ఇది అసలు మంచిది కాదు. ఇలా చేయడం వల్ల పెరుగుతో ఆరోగ్యాన్ని పెంచే గుణాలు తగ్గుతాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. పెరుగుని నార్మల్గానే తినడం మంచిది. రాత్రి వేళల్లో పెరుగు తినడం కూడా మంచిది కాదు. మీకు తినాలనిపిస్తే మజ్జిగలా తినడం మంచిది. కానీ నేరుగా పెరుగునే తింటే కఫం పెరుగుతుంది. దీంతో ఛాతీలో కఫం పేరుకుపోయి శ్వాస సమస్యలతో పాటు ఇతర సమస్యలు పెరుగుతాయి. అందుకే పెరుగుని పగలు తినాలి. అందులో ఎలాంటి ఫ్రూట్స్ లేకుండా అన్నంలో పెరుగు వేసుకుని మాత్రమే తినాలి. అలాగే ప్రాసెస్డ్ సాల్ట్, పంచదార లాంటివి వేసుకోవద్దు. మరీ ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత పెరుగును ఏ రకంగానూ తినొద్దు. ఆరోగ్యానికి పెరుగు ఎంత మంచిదో సరిగ్గా ఉపయోగించుకోకపోతే అంత అనారోగ్యానికి కూడా కలిగిస్తుంది.